అధ్యాయము. రెండవ రాజుల గ్రంథము, కన్నడలో ಎರಡನೇ ಅರಸುಗಳು ಹತ್ತೊಂಬತ್ತನೇ అధ్యాయం, పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి. మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా, నీకిదే సూచన యగును, ఈ సంవత్సరమందు దానంతటా అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు. మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలము అనుభవించుదురు.
యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎగిరి ఫలించును.
శేషించు వారు యెరూషలేములో నుండి బయలుదేరుదురు, తప్పించుకుని వారు సీయోను కొండల్లో నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి దీన్ని నెరవేర్చును.
కాబట్టి అష్షూరు రాజు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు, ఒక ఒక కేడెమునైనా దాన్ని కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు.
ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగిపోవును. ఇదే యెహోవా వాక్కు.
నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి వందనాలు. మా ప్రభా, మా తండ్రి భోజన బలి చుట్టూ చేర్చబడుతుండగా మీ ప్రసన్నత దయచేయండి, మీ సహాయం దయచేయండి. చదవని భాగాన్ని మీరు ఆశ్రయించమని ఉండవచ్చునని కూడా మీ అర్చనలు చేతి పట్టుకుని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకున్న భాగాన్ని గమనించినట్లయితే ఉదయకాశం నుంచి కూడా మనము నేర్చుకున్నటువంటి పాఠం ఏమంటే, దేవుడే ఏం చేస్తాడంటే ఈ పట్టణాన్ని కాపాడేవాడు ఉన్నాడు. దేవుడు మనుషుని యొక్క హృదయాన్ని బాగు చేయగలిగినటువంటి వాడు. హృదయం బాగుపడితే, హృదయం బలంగా ఉంటే సంగతులన్నీ కూడా వాటికవే మార్చబడుతుంటాయి. ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా మనకేం బోధ చేస్తుందంటే, మానవ జీవితంలో జరిగే సంగతులన్నీ కూడా దీంట్లో క్రోడీకరించబడినటువంటివి ఉన్నాయి. కనుక ఇక్కడ ఒక రాజు ఉన్నాడు. ఏం పేరు నీ పేరు? హిజ్కియా. ఈ రాజుగారి పేరు ఏం పేరు? హిజ్కియా. కిందటి వారం అంటే బుధవారం రోజున, బుధవారం రాత్రి కాల సమయంలో ఈ హిజ్కియా గురించి మనం నేర్చుకున్నాం. ఈయనకి ఏమైందంటే హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చింది. మరి ఎవరు ఈ హిజ్కియా అంటే రాజు అండి, దేవునికి చాలా ఇష్టమైనటువంటి వాడు, భక్తుడు. మరి వ్యాధి రాదంటే వ్యాధి, మరణం ఇవన్నీ కూడా ప్రతి వారికి కూడా సహజంగానే వస్తూ ఉంటాయి, అవన్నీ కామన్. మరి ఈ రాజు ఈ వ్యాధి రాకపూర్వము ఈ రాజు చాలా నెమ్మదిగా ఉన్నాడు, అన్ని బాగానే ఉన్నాయి. మరి ఈ రాజు అన్నాక ఏమొస్తాయని యుద్ధాలు వస్తుంటాయి. ఈ రాజు మీదకి అనేకులు యుద్ధానికి వస్తూ ఉంటారు. చుట్టూ ఉండే రాజులు కూడా యుద్ధానికి వస్తూ ఉండేవారు. ఒక రాజు ఉన్నాడు, ఆయన పేరు సన్హెరీబు, అష్షూరు రాజు అనమాట అండి. ఆయన ఎవరండి? ఆయన అష్షూరు రాజు. ఆ రాజు యుద్ధానికి వచ్చి ఈ యొక్క ఇశ్రాయేల్ దేశంలో, యూదా దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క జనులకు ఒక ఉత్తరం రాస్తున్నాడు. ఏమనంట, ఇరవై తొమ్మిదో వచనం చూస్తాం దేవుని వాక్యం నుంచి పద్దెనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, హిజ్కియా చేత మోసపోకుడి, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింప శక్తి గల శక్తి వానికి చాలదు. యెహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యెహోవా మనల్ని విడిపించును, ఈ పట్టణం అష్షూరు రాజు చేతిలో చిక్కకపోవునని హిజ్కియా సెలవిచ్చుతున్నాడే. హిజ్కియా చెప్పిన మాట మీరు అంగీకరింపవద్దు. అష్షూరు రాజు సెలవిచ్చింది ఏమనగా, నాతో సంధి చేసుకుని నా యొద్దకు మీరు బయటికి వచ్చిన యెడల మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలము తన అంజూరపు చెట్టు ఫలమును తినుచు తన బావి నీళ్లు త్రాగుచు ఉండును. అటు పిమ్మట మీ చావక బ్రతుకున్నట్లుగా మేము వచ్చి మీ దేశము వంటి దేశమునకు, అనగా గోధుమలను ద్రాక్షారసమును గల దేశమునకును, ఆహారమును ద్రాక్ష చెట్లు గల దేశమునకును, ఒలివ తైలమును తేనెయు గల దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోదును. అతడు మీరు సుఖముగానుందురు. కావున యెహోవా మిమ్మును విడిపించునని చెప్పి హిజ్కియా మీకు బోధించు మాటలు నమ్మవద్దు. అంటే ఇక్కడ రాజిచ్చే ఒక సూచన, పరాయ రాజిచ్చే సూచన ఏమంటే, మీరు మీ దేవుడిని నమ్ముకున్నారు కదా, ఆ దేవుడు మిమ్మల్ని ఏం చేయడు? విడిపించడు. మీకు రాజు ఉన్నాడు చూస్తావా, ఆ రాజు ఏం చేయడు? మిమ్మల్ని బాగు చేయడు, నమ్మొద్దు అని చెప్తున్నాడు. ఈ రోజున ఈ యొక్క ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంగతి ఇదే సంగతి. ఏం సంగతి? యేసు ప్రభు నమ్ముకున్నావా, యేసు ప్రభు నిన్ను బాగు చేయడు. వాడిని నమ్ముకుంటే ఈయన నమ్ముకుంటే శత్రువు ఏం చేస్తూ ఉంటాడంటే నిన్ను గలిబిలి చేస్తూ ఉంటాడు. కానీ దేవుడి వాక్యము మాట్లాడే మాట ఏమంటే, మన దేవుడు ఎవరంటే దేవుళ్లకు దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అండి. ఈయన సమస్త సృష్టికి కూడా ఆధారభూతుడండి. అందుకని ఈ సాతానుడు ఏం చేస్తాడంటే, నీ ఉన్న స్థలంలో నేను ఉండనివ్వడు, నీకున్న నమ్మకాన్ని నీకు ఉండనివ్వడు, నీకుండే విశ్వాసాన్ని నీకు ఉండనివ్వడు, నీకుండే ఆరోగ్యాన్ని నీకు ఉండనివ్వడు. నా దగ్గరికి వస్తే ఇంకా బాగుంటుంది. ఈ ఈ మధ్య కాలంలో ఆ ఒక క్రిస్టియన్ వీడియోలో ఏమున్నదంటే, ఆ యవనస్తులంతా కూర్చుని అంటున్నారు, అరే తాగితే చాలా బాగుంటదిరా, తాగితే అంటే కలర్ వస్తుందంట, తాగితే ఏమవుతుంది, కలర్ వస్తారు, బీర్ తాగితే కలర్ వస్తారు అని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు.
ఇది టానిక్ అని చెప్తున్నారు. ఒక క్రైస్తవ యవనస్తుడు అంటున్నాడు, అరే ఈ టానిక్ అయితే ఎక్కడమ్మాలా? ఈ టానిక్ అయితే ఎక్కడమ్మాలి? ఆరోగ్యం ఇచ్చేది అయితే ఎక్కడమ్మాలి? చెప్పరేంటి? మెడికల్ స్టోర్లో అమ్మాలి. మెడికల్ స్టోర్లో అమ్మకుండా ఎందుకుంటున్నారు మరి ఆరోగ్యం ఇచ్చేదైతే కదా. ఈరోజు సాతానుడంతా కూడా గలిబిలి మాటలు చెప్తూ ఉంటాడు మనకంతా కూడా, మనకి క్షేమాన్ని ఉండకుండా చేసేవాడు ఉంటాడు. అయితే ఈ రోజున దేవుని ప్రజలమైనటువంటి నీవు నేను కూడా ఒక సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు ఎవరంట? భూపతులకు అధిపతి అండి ఆయన, రాజులకు రాజు, సర్వ సృష్టికి ఆధారభూతుడండి. దేవుడు ఒక్కడే. దేవుడు ఎంతమంది అండి? ఎంతమంది దేవుళ్ళు? ఒక్కడే ఉంటాడు. మనం పెట్టుకున్నామంతే, ఒక్కడవుతే బాగోదు, ఒక్కడవుతే బాగోదు, ఒక్క ఇల్లు ఉంటే బాగోదు కదా, చిన్న ఇల్లు ఉండాలి, పెద్ద ఇల్లు ఉండాలి, అలాగే రకరకాల తంత్రాలు కల్పించుకున్నాం. దేవుడు ఒక్కడే. దేవునికి మనుషులకు మధ్యవర్తి కూడా ఒక్కడే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ దేవుడు సదాకాలం ఉండేవాడు. దేవుడు అంటే ఎప్పుడు ఉండేవాడు. కిందటి దినాలు మనం నేర్చుకున్నాం, దేవుడు అంటే మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసం చూస్తున్నాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని చెప్తున్నాం.
తండ్రి సమాధానకర్తయు
దేవుడు అంటే రోషం కలిగినటువంటి వాడు, దేవుడు అంటే పాపం లేనటువంటి వాడు, దేవుడు అంటే అమరత్వం కలిగినటువంటి వాడు. ఆ కాలంలో చిన్నగా, ఈ కాలంలో పెద్దగా, ఆ కాలంలో నల్లగా, ఈ కాలంలో ఎర్రగా ఉండేవాడు కాదు. యెహోవానైన నేను మార్పు లేనటువంటి వాడిని అంటున్నాడు. సూర్యుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? దయచేసి ఎవరైనా తెలిసిన వాడు చెప్పండి, సూర్యుడు ఎప్పటి నుంచి ఉన్నాడు అండి? ఎక్కడ ఎప్పుడు ఉన్నాడు ఆనంద్? ఎప్పటి నుంచి ఉన్నాడు? కొంచెం పదును పెట్టండి, ఎప్పటి నుంచి ఉన్నాడు? మనం చదువుకున్న పురాణాల్లో ఉన్న దేవుళ్ళు ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు లేదా? సూర్యుడు ఉన్నాడు కదా. శాస్త్రాల్లో మనం చదువుకున్నటువంటి దేవుళ్ళు దేవతలు ఉన్నప్పుడు సూర్యుడు ఉన్నాడా లేదా? ఉన్నాడు. ఏమైనా మారిపోయాడా? దేవుళ్ళు మారిపోయారు, దేవతలు మారిపోయారు, పరిస్థితులు మారిపోయినాయి, సరిహద్దులు మారిపోయినాయి, దేశాలు మారిపోయినాయి, జియోగ్రఫీ మారిపోయింది, ఆర్కిటెక్ట్ మారిపోయింది. కానీ ఏం మారలే? సూర్యుడు అదే సూర్యుడు, అదే చంద్రుడు, అయ్యే నక్షత్రాలు, అదే భూమి. మరి వీటన్నింటినీ కలుగజేసిన దేవుడు కూడా ఎలాంటి వాడు అంటే ఆయన మార్పు లేనటువంటి వాడు. అలాంటి మార్పు లేనటువంటి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాడు హిజ్కియా. హిజ్కియాకి ఎన్నో శోధనలు వచ్చినాయి, ఎన్నో సమస్యలు వచ్చినాయి. చివరికి ఎంత గొప్ప శోధన ఏంటి అని అంటే ముప్పై మూడవ వచనం చదువుకుంటాం దేవుని వాక్యంలో, పద్దెనిమిదో అధ్యాయము రెండవ రాజులు ముప్పై మూడవ వచనం. ఆయా జనముల దేవతలలో ఏదైనాను తన దేశమును అష్షూరు రాజు చేతుల్లో నుండి విడిపించిన.
విడిపించెను.
క్వశ్చన్ ఏమంట?
నేను చాలా మందిని గెలిచాను, వాళ్ళు కూడా రకరకాల దేవుళ్ళు నమ్ముకున్నారు, దేవతలు నమ్ముకున్నారు. ఆ దేవతలు ఏ దేవత అయినా నా చేతిలోంచి వాళ్ళని రక్షించిందా అంటే రక్షించలే. హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, సెపర్వయీము దేవతలు ఏమాయను, హేనా యువ అనువారు దేవతలు ఏమాయను, షోమ్రోన్ దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోన్ను విడిపించనా? ఆ షోమ్రోన్ మా దేవత మా చేతిలో నుంచి షోమ్రోను విడిపించనా? యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపించునన్నట్టుకు ఆయా దేశముల దేవతల్లో ఏదైనను తన దేశమును మా దే మా చేతిలోంచి విడిపించినది కలదా అని చెప్పు. నేను అనేది ఏమంటే, ఎన్నో దేశాలను మేము గెలిచినాము, ఏ దేవత కూడా వాళ్ళని ఏం చేయలేము, మా చేతిలోంచి విడిపించ. అలాంటిది యెరూషలేములో మీరు నమ్ముకునే యెహోవా విడిపిస్తాడని గ్యారెంటీ ఏంటి? విడిపించదు అని చెప్తూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు. అంతేకాదు, దేవుని వాక్యంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఏం మాట్లాడుతున్నాడు? ఇరవై వచనం. మరి దెయ్యపు మాట అలాగుంటే, లేక శత్రువు అలా చెప్తూ ఉంటే దేవుడు కూడా మాట్లాడుతుంటాడు. దేవుని సన్నిధికి ఎందుకు వస్తామంటే దేవుని మాటలు వినటానికి వస్తుంటాం. మన కుటుంబ జీవితాల్లో చాలా మంది అంటూ ఉంటారు, లేదండి అది జరగదండి, లేదండి ఇలా అవదండి, లేదండి ఇంక ఇంతేనండి, వ్యాధులు వచ్చినప్పుడు అనిపిస్తుంది, లేదండి ఆ వ్యాధి తగ్గదండి, లేదండి ఆ వ్యాధి రాదండి, లేదండి ఈ నష్టం నాకు జరగదండి, లేదండి ఈ నష్టం నాకు జరుగుతుందండి. ఇటువంటి అన్ని కూడా మన మీదకి వచ్చినప్పుడు మన లోపల ఉండే స్ట్రెంగ్త్ అంటే బలం ఏమైపోద్ది అంటే తగ్గిపోద్ది, నరాలు చచ్చిపడిపోతుంటాయి, గుండె ఎక్కువ కొట్టు సమానం కొట్టుకుంటూ మనిషి ఎక్కువ తక్కువ కొట్టేసుకుంటూ ఉంటది. ఇలాంటి వదంతులు, ఇలాంటి ఒత్తిళ్లు నీ జీవితంలో ఉన్నప్పుడు నీవు దేవుని యొక్క స్వరాన్ని ఏం చేయాలి? నీవు నేను కూడా ఆలకించాలి. డాక్టర్లు ఏం చెప్తున్నారు, యాక్టర్లు ఏం చెప్తున్నారు, మన పెద్దలు ఏం చెప్తున్నారు, ప్రధానమంత్రి గారు ఏం చెప్తున్నారు, యడియూరప్ప గారు ఏం చెప్తున్నారు, పంచాయతీ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కాదు. కానీ మనం గమనించవలసింది, మనం ఏం గమనించాలంట, మన దేవుడు ఏం చెప్తున్నాడు దేన్ని గుర్తించాలి. ఎందుకంటే దేవుని మాట ఏం చెప్పండి, శాశ్వతమైనటువంటి దేవుని మాట మాత్రం నెరవేరుతుంది. భూమి ఆకాశం గతించిపోవును కానీ నా మాటలు గతింపవని యేసు ప్రభు చెప్తున్నాడు. కనుకనే ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? పంతొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో, అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియాకు వర్తమానం పంపెను, ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా. ఏమంటండి, ఏమన్నాడంటే దేవుడు ఏమన్నాడు? అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించున్నాను. ఈయన ఏం చేస్తున్నాడు? ఈ రాజు ఏం చేస్తాడండి? ఆ యొక్క అష్షూరు రాజు వచ్చేస్తాడని బెంగ పెట్టుకుని మంచం ఎక్కేసి ఉపవాసం ఉండి ఆ మంచం పట్టేసినటువంటి వాడు కాదండి. మనం చాలాసార్లు భయపడిపోతుంటాం. మన ముందు ఉంచే సమస్యలు, మన ముందుండే ఆ కారణాలు బట్టి భోజనం చేయటం మానేస్తుంటాం, చిక్కిపోతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ప్రార్థన చేయాలి. ఏం ప్రార్థన చేయాలి? ఒక నీకు ఆరోగ్యం బాగాలేదా? ప్రభువా, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ ఇలా చెప్పినాడు, డాక్టర్ చెప్పిన సమాచారం ఇది, మరి నువ్వేం చెప్తావు నాయన?
నీ మాటే గట్టి ప్రభు, నువ్వేం చెప్తే దానికి నేను అంటున్నానని మనం ప్రార్థన చేయాలి. ప్రభు మరి పలానా సంగతి అవదని చెప్పినారు వాళ్ళంతా, మనం ఏం చెప్తావు? కానీ మనం ప్రార్థన చేయాలి. హిజ్కియా ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. దేవుడా, ఎవడు కూడా ఆ చేతిలోంచి ఎవరు కూడా నెగ్గలేదంట, ఏ దేవత కూడా రక్షించలేదంట, నువ్వు కూడా రక్షిస్తావేంటి అని అంటున్నాడు. నువ్వు కూడా రక్షించమంటే ఇప్పుడు ఏం చేయాలి అని ప్రార్థన చేసినటువంటి వాడు ఉన్నాడు. ప్రార్థన చేస్తే దేవుని యొక్క మాట ఏం చెప్తుంది? ఇరవై ఒకటి వచనం, అతని గురించి యెహోవా సెలవిచ్చు మాట ఏదనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దోషం చేచున్నది, నిన్ను అపహాస్యం చేచున్నది, యెరూషలేము కుమార్ కుమారి నిన్ను చూసి తల ఊచున్నది. నీవు ఎవరిని తిరస్కరించితివి? ఎవరిని దూషించితివి? నీ గర్వించి ఎవరిని భయపెట్టితివి? ఇజ్రాయేలులో పరిశుద్ధ దేవుని కదా. ఎవరినంటండి? మనం ఎవరితో ఆ శత్రువు ఎవరి మీద మనకి అపనమ్మకం కలిగిస్తుందంటే దేవుని మీద అపనమ్మకం కలిగిస్తూ ఉంటది. మనల్ని దేవుని మీద తిరుగుబాటు చేసేలా చేస్తూ ఉంటారు. మనం దేవుని నమ్మకుండా చేస్తూ ఉంటది. అయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. నువ్వు దేవుని నమ్మితే, దేవుని మీద ఆధారపడితే, నీ హృదయాన్ని దేవుని మీద ఉంచుకున్నట్లయితే, దేవునికి ప్రార్థన చేసినట్లయితే ప్రభు నీ పక్షంగా ఏం చేస్తాడని కార్యం చేయడానికి సంసిద్ధుడుగా ఉన్నటువంటి వాడు. ఎలాంటి కార్యం చేస్తాడు? దేవుని వాక్యం మనం చూస్తాం. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలోనికి వస్తే, హిజ్కియానికి ఇదే సూచనను, ఈ సంవత్సరం మందు దానంతట అదే పండు ధాన్యం. చూడండి, పంటలు వాటికవే పండుతాయి అంటున్నాడు. ఇంకా చివరికి చెప్తే ఇవన్నీ కూడా దేవుడు ఎలా చేస్తాడు? ఆసక్తి కలిగి చేస్తాడని. మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? మన కార్యాన్ని సఫలం చేస్తాడు. కేర్ తీసుకుంటాడు, ఆసక్తితో చేస్తూ ఉంటాడు. ఎంత ఆసక్తితో చేస్తాడంట ఈ రాజు గురించి చివరిగా మాట ఇంత ముప్పై మూడో వచనం, ఆ ముప్పై రెండు, కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చిందేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా అతడు ఈ పట్టణములోనికి రాడు.
చాలా జాగ్రత్తగా గమనించాలి, అతడు ఈ పట్టణంలోనికి రాడు. ఒకవేళ ఒక సంగతి మనకు గమనించుకోవటానికి, మనకి వ్యాధి వచ్చింది, మనం చనిపోయే పరిస్థితుల్లోనికి వస్తాం. ఈ హిజ్కియా రాజు కూడా వ్యాధి వచ్చింది. ఏ వ్యాధి? ఇరవై అధ్యాయంలో ఉంది కదా, మరణకరమైన రోగం వచ్చింది. అయితే ఇతడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు చెప్తున్నాడు, నీకు ఆ వ్యాధి వచ్చింది కదా, అది నిన్నేమీ చేయదు. అంటే ఇక్కడ ఈ రాజు గురించి చెప్పే మాట ఏమిటి? వాడు ఈ పట్టణంలోనికి రాడు.
రాడు.
రెండో మాట
దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు,
చూడండి, వాడు రాడు. రెండవది, వాడు ఒక బాణం కూడా ప్రయోగింపడు.
ఒక కేడెమునైనా దానికి కనుపరచడు.
చూడండి, ఏం చేయడంట? ఏమి కూడా చేయలేడు.
దాని ఎదుట ముట్టడి దెబ్బ కొట్టడు.
చూడండి, ముట్టడి దిబ్బ కూడా వేయడు.
ఈ పట్టణం లోపలికి రాక తన తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగిపోవు.
చూడండి, తాను వచ్చిన మార్గమునే వాడు వెళ్ళిపోతాడు.
చాలా బలమైనటువంటి మాట అండి ఇది. ఒకవేళ నీకు జ్వరం వచ్చిందా అందుకునే చాలా పర్యాలు క్రైస్తవులు నమ్మేది ఏమంటే వస్తుంది, ఆ వస్తుంది, తర్వాత వస్తుంది, పోతుంది. అది ఏ మార్గంలో వచ్చిందో ఆ మార్గంలో పోతుంది. ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచగలిగితే, అది ఎంత కఠోరమైన వ్యాధి అయినా కావచ్చు, ఎంత భయంకరమైనటువంటి సంగతి అయినా కావచ్చు, ఎంత భయంకరమైన సమస్య అయినా కావచ్చు, నువ్వు దేవుని మీద ఆధారపడితే. ఉదయకాశం నేర్చుకున్నాం, యెహోవా యందు ఆ యెహోవా మీద యెహోవా మీద నమ్మకం ఉంచేవాడు, యెహోవా నమ్ముకునేవాడు ధన్యుడని రాయబడి ఉంటుంది. యెహోవాను ఆనుకునేవాడు ధన్యుడని రాయబడి. ఆయన వానికి ఎలా ఉంటాడంటే కేడెముగా ఉంటాడని రాయబడింది. ఈ రోజు హిజ్కియా తనకొచ్చే ఆ యొక్క భయంకరమైనటువంటి సమస్యలో దేవుణ్ణి ఆనుకున్నాడు. కనుకనే దేవుడు తన ప్రార్థన ఆలకించుతానని చెప్తున్నాడు. వాడు ఈ పట్టణంలోనికి రాడు, ఈ పట్టణం మీద ఒక బాణమైనా ప్రయోగించడు, ఒక కేడమైన దాని మీద కనపరచడు, దాని ఎదుట మొట్టటి దిబ్బ వేయడు. నమ్మండి, వాడు ఏమీ చేయలేడు, శత్రువు ఏమీ చేయలేడు. బైబిల్ గ్రంథంలో మనం బాగా ఇష్టమైన మాట ఏమంటే, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను కాపాడని రాయబడింది. తెగులు వస్తుంది కానీ అది నిన్నేమి కూడా చేయదు. యుద్ధం వస్తుంది కానీ అది నిన్నేమి చేయదు. కరువు వస్తుంది, అది నిన్నేమి కూడా చేయజాలదు. మరి ఏం చేస్తుందండి అదంటే, వస్తుంది, ఎలాగొచ్చిందో అలాగే ఏం చేస్తుంది, అది పోతుంది. అయితే దేవుడు ఏం చేస్తాడంట, ముప్పై నాలుగు వచనం, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించును. దేవుడి మధ్యాహ్న కాలంలో మనతో మాట్లాడుతున్నాడు. ఏం చేస్తాడంటే అండి, మనల్ని ఏం చేస్తాడంట, కాపాడుతాడు. ఎవరి నిమిత్తము? దేవుని నిమిత్తము. మనల్ని ఎందుకు కాపాడుతాడంటే ఆయన మన మీద పెద్ద టాలెంట్ ఉన్నదని కాదు, మన మీద గొప్పవారమని కాదు, తనకి మనం కావాలి, దేవునికి మనం కావాలి. దేవుని నిమిత్తము దేవుడు మనల్ని కాపాడుతాడు. రెండవది, తన సేవకుడైనటువంటి దావీదు నిమిత్తం ఏం చేస్తానంటే ఈ పట్టణాన్ని కాపాడుతానంటున్నాడు. ఈ రోజు మనం గమనిస్తే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఉండే ఆ దేశము ఎంత అంటే ఒక కోటి కంటే తక్కువ ఉన్నారు ప్రజలు. ఎంతమంది ఉన్నారు? ఒక కోటి కంటే తక్కువగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఆ పాలస్తీనా ఇస్రాయేల్ దేశము ప్రపంచాన్ని ఏం చేస్తుంది, గడగడ వణికిస్తూ ఉన్నటువంటి ఉంది. అక్కడ ఉన్న సైన్య వ్యూహమే వేరని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే వారు ఆశ్రయించినటువంటి దేవుడు ఎలాంటి వాడు, బలమైన దుర్గమైనటువంటి వాడు ఉన్నాడు. సహోదరుడ సహోదరి, ఈ యొక్క మధ్యాహ్న కాలంలో మనం గమనించవలసింది ఏమంటే, నీ మీద ఒకవేళ వ్యాధి సమస్యగా ఉండొచ్చు, లేక బాధ సమస్యగా ఉండొచ్చు, కుటుంబం సమస్యగా ఉండొచ్చు, లేక వాతావరణం నీ మీద సమస్యగా ఉండొచ్చు, రకరకాలైనటువంటి సమస్యలు నిన్ను ఆ యొక్క సాలెగూడు వల్ల నీ చుట్టూ కూడా ముసురుకుని ఉండొచ్చు. అయినప్పుడు కూడా దేవదేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కనుక నీ ప్రార్థన నేను ఏం చేస్తాను, నేను అంగీకరిస్తాను. వాడు రానే రాడు, వాడు నీ మీదకి రాడు. వచ్చినా కానీ ఏం చేస్తాడంట, ఎటు వచ్చాడు అటు పోతాడు. మరి ఈ వాగ్దానం హిజ్కియా జీవితంలో నెరవేరిందంటే నెరవేరింది.
ఇరవై అధ్యాయంలో రాజుకి ఏమొచ్చిందండి? మానకరమైన రోగం వచ్చింది. రోగం వస్తే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ రోగం ఏమైందండి? వచ్చిన రోగం ఏమైంది? చాలా భయంకరమైన క్యాన్సర్ రోగం అండి. భయంకర రాచపుండండి అది. ఏ వైద్యులు కూడా అవ్వలేదు. కానీ దేవుని యొక్క మాటను బట్టి వచ్చింది వచ్చినట్టు వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోయింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనం విడిపిస్తుంది కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో విశ్వాసం ఉంచుదాం. నువ్వెవరికి భయపడుతున్నావు? రోగానికి భయపడుతున్నావా? వ్యాధికి భయపడుతున్నావా? సమస్యకు భయపడుతున్నావా? అయితే నిన్ను సృష్టించినటువంటి దేవునికి భయపడు. దేవుని వాక్యం రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని రాయబడింది. నువ్వు దేవునికి భయపడితే సమస్తము కూడా నీకు భయపడతాయి. కనుక ఈ మధ్యాహ్న కాలంలో హిజ్కియా దేవునికి భయపడి హిజ్కియా దేవుని మీద ఆధారపడినట్లుగా మనం కూడా దేవుని మీద ఆధారపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించింది కాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. భవిష్యత్ రక్తంలో పంపించండి.